అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో ప్రారంభమైన న్యూ దక్షిణ హవేలీ మండి రెస్టారెంట్ న్యూ దక్షిణ హవేలీ మండి రెస్టారెంట్ ని ప్రారంభించిన ఎపి స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, తనయుడు టీడీపీ టౌన్ అధ్యక్షుడు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్, టిడిపి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ లాలం కాశి నాయుడు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ముందుగా నూతనంగా ప్రారంభించిన న్యూ దక్షిణ హవేలీ మండి రెస్టారెంట్ యాజమాన్యంకు శుభాకాంక్షలు తెలియజేశారు. రెస్టారెంట్కు వచ్చే కస్టమర్ తినే ఆహారం శుభ్రంగా ఉండాలని, అలాగే రుచికరంగా ఉండాలని, శుభ్రత పాటిస్తే వ్యాపారం దిన దినాభివృద్ధి చెందుతుందని అన్నారు. ప్రతి ఆదివారం ఏదో వెరైటీతో వచ్చే కస్టమర్లను ఆకర్షించాలని సూచనలు చేశారు.
సరస్వతి మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమస్త జ్యోతిర్నమోస్తుతే. దేవారాధన బ్రహ్మణే నమః. ఓం సుముఖస్యైకదంతస్త్వా దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా వసవో వదంతి తానో మంగ్రేశమోర్జందుహానా ఓం దీప్యస్వయాతవేదో వగ్ధర్నిరణతిం మమ పశోగుశ్చ మధ్యమావహ శ్రీర్యామా పరిపాదయా సాత్యంతవర్తి సంయుక్తం అగ్నిరా.
ఈరోజు మన నర్సీపట్నంలో ఇప్పుడే నూతనంగా ఒక హోటల్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈవేళ న్యూ దక్షిణ హవేలీ అని చెప్పి మన పిల్లలు కొత్త కొత్త కాన్సెప్ట్ హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషించేది అంటే నర్సీపట్నం చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్న సంగతి మనందరికీ తెలుసు. బిజినెస్ వైజ్ కూడా నర్సీపట్నానికి ఒక గుర్తింపు ఉంది. మన అనకాపల్లి జిల్లాలో ల్యాండ్ రేట్స్ చూస్తే నక్కపల్లి జంక్షను, అడ్ రోడ్ జంక్షను, నర్సీపట్నంలో ఉన్న ల్యాండ్ రేట్స్ జిల్లాలో ఎక్కడా లేవు. నేను మొన్న అలా అడిగాను, ఈ ఏరియాలో అట సెంటు లక్షల మీద ఉందని చెప్తున్నారు. నేను ఎంక్వైరీ చేశాను మొన్న.
విశాఖపట్నంలో జగదాంబ సెంటర్లో కూడా అంత రేటు లేదు, అంత రేటు నర్సీపట్నంలో ఉంది. మరి ఎందుకుందో నాకైతే అర్థం అవ్వట్లేదు, జనానికి అర్థమవుతుందో తెలియదు, కానీ నాకైతే అర్థం అవ్వట్లేదు. సరే, ఏదేమైనా మనకి నెక్స్ట్ వన్ ఇయర్లో మనకి మంచి ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే లంబసింగి జంక్షన్కి గవర్నమెంట్ ఈ మధ్య డబ్బులు శాంక్షన్ చేశారు. టూరిజం కనెక్షన్ పెట్టి అరకు, పాడేరు, చింతపల్లి, లంబసింగి, నర్సీపట్నం, అల్లూరి సీతారామరాజు పార్క్ మూడింటికి నాటికి కనెక్షన్ ఇస్తున్నారు. డెవలప్ చేస్తారు. వన్ ఇయర్లో బ్రహ్మాండ డెవలప్ అవుతుంది. అప్పుడు టూరిస్టుల సంఖ్య పెరుగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళందరూ వచ్చారంటే ఇక్కడ head quarter, main head quarter Narsipatnam అవుద్ది. పాడేరు కంటే చింతపల్లి కంటే పెద్ద టౌన్ కాబట్టి ఇక్కడ వ్యాపారాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు అవసరం కూడా రెస్టారెంట్స్ కూడా అవసరం. ఇటువంటి టైంలో మంచి రెస్టారెంట్ ఓపెన్ చేసేది ఇవాళ మరి అది అది కూడా నా చేతుల మీదుగా ఓపెన్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇంకా పిల్లలందరూ మా ఓనర్స్ కూడా చెప్తాను, హోటల్ బిజినెస్ అంటే ఇరవై నాలుగు గంటలు బిజినెస్. ఇది ఇది బట్టల షాపులకు ఆదివారం సెలవు పెట్టేద్దాం అంటే అవ్వదు, కిరాణా షాపులకు ఆదివారం సెలవు అంటే అవ్వదు. వారం రోజులు కూడా ఇదే పని మీద ఉండాలా. రేపు ఏం చేయాలో రాత్రికి ఆలోచించుకోవాలి. అలాంటి బిజినెస్ ఈ బిజినెస్ అంతే అశ్రద్ధ చేయకుండా బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ చేసి మరి ఇక్కడికి వచ్చిన టూరిస్టులకి మంచి భోజనం దొరికేలాగా, నర్సీపట్నం వెళ్తే మంచి భోజనం దొరుకుతుంది అనే విధంగా చేయాలని చెప్పాను. నేను నాకు తెలుసుకొని సలహాలు కూడా ఇచ్చాను. ప్రతి ఆదివారం ఏదో స్పెషల్ బొమ్మిడాయలు పులుసానో, నాటుకోడి పులుసానో, రాగి సంకటి నాటుకోడి పులుసానో, ఇటువంటిది వారానికి ఒకసారి స్పెషల్ ఉండాలి. అటువంటి స్పెషల్స్ కూడా ప్రతిరోజు స్పెషల్ పెట్టకూడదు, మళ్ళీ మమ్మ ఇది వచ్చేస్తుంది, రోజు ఇదేనా భుజం అంటారు. ప్రతి ఆదివారం మాత్రం స్పెషల్. ఆ స్పెషల్ ఏంటన్నది ముందే మెనూ తయారు చేసుకొని పలానా హోటల్కి వెళ్తే ఆదివారం పూట దొరుకుతుంది అని చెప్పి పబ్లిక్లోకి వెళ్ళాలి. ఆ విధంగా కష్టపడి పనిచేసి మంచి బిజినెస్ చేసి ఆ దేవుడి దేవాలు మీరు అందరూ కూడా పైకి రావాలని, ఎదగాలని చెప్పి, ఆర్థికంగా ఎదగాలని, మళ్ళీ మీరు మరి ఇటువంటి హోటల్లో నాలుగైదు హోటల్ పెట్టి కొంతమందికి పనిచేసే అవకాశం, ఉద్యోగ అవకాశం కూడా కలిగించే అవకాశం మీకు రావాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల మీకు మీకు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ఈ బిజినెస్ బ్రహ్మాండంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Yeah.